రెయిన్బో హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ ఆఫర్లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
BRS MLC Kavitha పొలిటికల్ రీ ఎంట్రీకి రంగం సిద్ధమైందా? ఎజెండా కూడా ఫిక్స్ అయిందా? అతి త్వరలోనే ఆమె జనంలోకి రాబోతున్నారా? జైలుకు వెళ్లబోయే ముందు సిద్ధం చేసుకున్న స్కెచ్నే ఇప్పుడు అమలు చేయబోతున్నారా? ఇంతకీ కవిత రీ ఎంట్రీ ఎప్పుడు? ఏ ఎజెండాతో ఆమె జనంలోకి రాబోతున్నారు? ఢిల్లీ మద్యం కేసులో 164 రోజుల పాటు తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గత ఆగస్టు 27న బయటకొచ్చారు. తర్వాత వివిధ వ్యక్తిగత కారణాలతో పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా పాల్గొనలేదామె. ప్రజల మధ్యకు కూడా రాలేదు. అయితే ఎమ్మెల్సీ ఏమీ ఖాళీగా ఇంట్లో కూర్చోలేదని, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారన్న ప్రచారం జరిగింది. ఇప్పుడిక ఎక్స్ వేదికగా కేంద్ర ప్రభుత్వం మీద విమర్శల దాడి మొదలుపెట్టారు కవిత. దీంతో ఆమె రీఛార్జ్ అయ్యారా, ఇక యాక్టివ్ పాలిటిక్స్ చేయబోతున్నారా అన్న చర్చ మొదలైంది పొలిటికల్ సర్కిల్స్లో. ఇక డైరెక్ట్గా క్షేత్రస్థాయికి వెళ్లాలనుకుంటున్నారని, అందుకు ఎక్స్ మెసేజ్ను శాంపుల్గా వదిలి ఉంటారని మాట్లాడుకుంటున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. ఏ అంశంతో జనంలోకి వెళ్లాలన్న దానిపై పార్టీ నేతలతోనూ కుల సంఘాలతోనూ త్వరలోనే భేటీ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలంటే ఏ అంశం తీసుకుంటే తొందరగా జనాల్లోకి వెళ్తామోనని లెక్కలు వేసుకుంటున్నారట కవిత. ప్రభుత్వం మీద ప్రజల్లో సహజ వ్యతిరేకత పెరుగుతోందని, వారి పక్షాన పోరాటానికి ఎమ్మెల్సీ సిద్ధమవుతున్నారని చెబుతున్నాయి పార్టీ వర్గాలు. అటు కేంద్రంలో బీజేపీని, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ను ఇరుకున పెట్టేలా అంశాల వారీగా ప్రణాళికలు సైతం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో అన్నిటికంటే ముందుగా కవిత బీసీ నినాదం అందుకునే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. జైలుకు వెళ్లకముందే ఈ విషయంలో ఓ అడుగు ముందుకేశారు కవిత. అసెంబ్లీ ప్రాంగణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలన్న డిమాండ్తో కవిత బీసీ ఉద్యమం మొదలైంది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే కొనసాగుతోంది. ఈ సర్వేతో బీసీ జనాభాను బట్టి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచుతామని ప్రభుత్వం ప్రకటించింది. అందుకోసం బీసీ డెడికేషన్ కమిషన్ను నియమించింది రేవంత్ రెడ్డి సర్కార్. బీఆర్ఎస్ సైతం త్వరగా బీసీ జనాభా లెక్కలు తేల్చాలని కమిషన్కు వినతి పత్రం ఇచ్చింది. అలాగే ఈ నెల 26న భారత జాగృతి ఆధ్వర్యంలో కూడా కమిషన్కు వినతి పత్రం ఇవ్వబోతున్నారట. అలా పార్టీ తరపున కూడా బీసీ నినాదం ఎత్తుకునేందుకు ఎమ్మెల్సీ సిద్ధమవుతున్నట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం జరుగుతున్న కులగణన సర్వేలో తాను కూడా పాల్గొన్నట్లు ఫోటో కూడా విడుదల చేశారట కవిత. ఇక ఈ నెల 29న రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టబోయే దీక్షా దివస్లో ఆమె పాల్గొంటారని అంచనా వేస్తున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. ఆ కార్యక్రమంతోనే పొలిటికల్ రీఎంట్రీ ఉండబోతున్నట్లు సమాచారం. బీసీ కులగణన అంశంపై అప్పుడు కవిత గట్టిగా మాట్లాడతారన్నది బీఆర్ఎస్ వర్గాల సమాచారం. అంతవరకు ఓకే. రీఎంట్రీ కోసం గట్టి ప్లాట్ఫామ్ను ఎంచుకోవడం సంగతి ఎలా ఉన్నా పార్టీలో అంతమంది బీసీ నాయకులు ఉండగా కవిత ఈ నినాదాన్ని అందుకోవడం ఏంటన్న ప్రశ్నలు వస్తున్నాయట. ఇతర రాష్ట్రాల్లో బీసీలకు ఎలాంటి పథకాలు అమలవుతున్నాయని అధ్యయనం చేసేందుకు గతంలో పలువురు బీఆర్ఎస్ బీసీ నాయకులు తమిళనాడు వెళ్లొచ్చారు. తమ వాయిస్ గట్టిగా వినిపించారు. మరి అలాంటి బీసీ నేతల్ని పక్కన పెట్టి కవిత బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించడం ఏంటి? బీఆర్ఎస్లోని బీసీలకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వరా అన్న విమర్శలు పెరుగుతున్నాయట. తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలంటున్నారు పరిశీలకులు.